హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇప్పుడు టైం పన్నెండు అవుతుందండి. మా బాబు అయితే ఇంకా పడుకోలేదు. ఈరోజు లేవడమే కొంచెం లేట్గా లేచిండు. ఇంకా ఇప్పుడైతే పని గిన్నెలు కడగడము, ఇంకా చాలా పనులు ఉన్నాయి. బట్టలు ఉతికి బట్టలు ఉతికినా కానీ తర్వాత ఇంకా ఆరే ఎండకేసి రావాలి. వీడు మా బాబు పడుకుంటే ఇంకా బట్టలు అయితే ఆరేయాలి. ఇంకా బట్టలు ఏం ఆరేయలేదు. ఇంకా గిన్నెలు కూడా పొద్దున మేము తిన్న గిన్నెలు అవన్నీ అట్లనే ఉన్నాయి. ఇప్పుడు మా బాబుని చూసుకుంటూ ఇంకా కొన్ని పనులు అవుతున్నాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మా బాబు అయితే పడుకుండండి. ఇప్పుడు వాడు లేవకముందే నేను బట్టలు ఆరేసి రావాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నేను ఫస్ట్ బ బట్టలు ఆరేయకుండా గిన్నెలు కడిగితే కొంచెం సౌండ్ వచ్చినా లేస్తాడు. వాళ్ళు లేస్తే నాకేంటంటే రెండు పనులు ఆగిపోతాయి, బట్టలు ఆరేయడము ఇంకా గిన్నెలు కడగడం. ఏ పని చేసుకునేవాడు. అందుకే ఇంకా తొందరగా ఇప్పుడు వీడికి మంచి ఇట్లా మెత్తలు పెట్టి, ఎందుకంటే మళ్ళీ లే లేచి అటు ఇటు పోతాడు. సో అందుకోసమని మెత్తలు అయితే పెట్టిన. ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో తొందరగా బట్టలు అయితే ఆరేసి వస్తా పైకి వెళ్ళి. సో బట్టలు ఆరేసి వద్దాం.
ఇప్పుడైతే పైన బట్టలు ఆరేసుకోవడానికి వచ్చానండి. వాషింగ్ మిషన్ ఉంది కానీ నాకు అందులో బట్టలు వేస్తే అంత మురికి పోయినట్టు అనిపించదు. అందుకోసమని నేను మా బాబువి నా నేనే బయట నానబెట్టి చేతులతోటి ఉతుకుతా. ఇంకా బట్టలు ఉతికి ఇంకా బట్టలు అయితే ఆరేయడానికి వచ్చిన ఈలోపు మా బాబు లేస్తాడో ఏమో అదే టెన్షన్ ఉంటుంది ఫస్ట్. అందుకోసమని తొందర తొందరగా బట్టలు మా బాబు మాత్రం డైలీ వాష్ చేస్తా. ఎందుకంటే మళ్ళీ చిన్నపిల్లలకి ఊరికే టాయిలెట్ పోతూనే ఉంటారు కదా, అందుకోసమని మళ్ళీ చెడ్డీలు అవి ఉండవి. అందుకని ఇంకా మా బాబు బట్టలు మాత్రం ఉతుకుతూనే ఉంటా. మావి వీలున్నప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తా, లేదంటే వీలుంటే నేనే ఉతుక్కోవడానికి ట్రై చేస్తా. వీలు లేదు అన్నప్పుడు మాత్రమే మా బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తా. వాషింగ్ మిషన్లో వేస్తే నాకు అసలు మురికి పోయినట్టే అనిపించదు. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనిపిస్తుంది మీరు ఎలా ఫీల్ అవుతారు అనేది కింద కామెంట్లో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పైన బట్టలు ఆరేస్తుంటే కూడా నాకు మా బాబు లేస్తాడేమో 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 అని అదే టెన్షన్ ఉండే. అందుకే ఇంకా కొన్ని అయితే అక్కడ ఆరేసి పైన వేసి ఇంకా లే లేస్తే మళ్ళీ బెడ్ మీదకి వెళ్ళి కింద పడిపోతాడు. ఇంతకుముందు రెండు సార్లు కింద పడ్డాడు, అందుకోసమని కింద కొన్ని ఆరేసిన. ఇప్పుడు బట్టలు నిన్న ఉతికిన బట్టలు అయితే ఉన్నాయండి. ఆ బట్టలు నేను మడత చేస్తున్నా. ఈ బట్టలు అయితే మడత పెట్టి ఇంకా ఎక్కడివక్కడైతే సదరాలి. మన వా మన ఆడోళ్ళకి బట్టలు ఉతకడం ఒక పెద్ద పని అయితే ఇంక ఈ బట్టలు మడత చేయడం చాలా కష్టంగా ఉంటుందండి. కుర్చీ మీద తెచ్చేసినామంటే ఇంకా అవి రెండు మూడు రోజులు అయినా కానీ అట్లనే ఉంటుంది. ఇంకా మనం అందుకోసమని కుర్చీ మీద పెడితే అవి రెండు రోజులైనా మూడు రోజులైనా అట్లనే ఉంటాయి. మనం మడత పెట్టకుండా అది అట్లనే ఉంటే ఇంకా ఆ బట్టలు ఇంకా ఎక్కువ అయితేనే ఉంటాయి. అందుకోసమని మడత పెడుతున్నాను నేనైతే బట్టలు మడత పెట్టి ఇంకా ఎవరి బట్టల దగ్గర, మా హస్బెండ్ బట్టల దగ్గర ఆయన బట్టల దగ్గర ఆయన బట్టలు పెట్టి నా మా హస్బెండ్వి ఒక షెల్ఫ్లో పెడతాను. ఇంకా నా బట్టలు మా చిన్నోడి బట్టలు అయితే ఒక షెల్ఫ్లో పెట్టుకుంటా. వేసుకునేటివి డైలీ యూజ్ బట్టలు మాత్రమే పెట్టుకుంటానండి. ఇది మాది రెంటెడ్ హౌస్ కాబట్టి మేము రూమ్కి వచ్చేటప్పుడు అల్మారు అవేం తెచ్చుకోలేదు. అందుకోసమని ఈ షెల్ఫ్లలోనే ఇంకా పెట్టుకోవాలి. ఏ అసలు ఎన్ని బట్ షెల్ఫ్లు ఉన్నా కానీ బట్టలు మా ఇంట్లో ప్లేసే సరిపోదండి. అందుకోసమని మీకు ఇక్కడ రైట్ సైడ్ సంచి కనిపిస్తుందిగా, అన్ని ప్లేస్ సరిపోతలేదని పాత బట్టలన్నీ తీసేసిన. ఇంకా ఇప్పుడైతే మా బుడ్డోడి కోసమని మా బుడ్డోడికి అదేంటి మా బుడ్డోడికి ఉగ్గు అనేది అయిపోయిందండి. ఉగ్గు ప్రిపేర్ చేద్దాం అనేసి ఇంకా నేను స్ప్రౌ అది పెసర్లు శనగలు అవైతే నానబెట్టి మొలకలు మొలకలు వచ్చే వరకు ఉంచుకున్నానండి. ఉంచుకొని ఒక టూ త్రీ డేస్ ఎండకు పెట్టి ఇప్పుడైతే ఆ వీటిని ఉగ్గు పడదామని ఉగ్గు కోసం ఏమైనా దుమ్ము ధూళి ఉందేమో అనేసి చూస్తున్నాను. అలాంటిదైతే ఏం లేదు, ఫ్రెష్గానే ఉంది. ఇప్పుడు ఇవి నేను ఒక గిన్నెలోకి పోసుకుంటున్నా. మీకు ఎవరికైనా ఉగ్గు రెసిపీ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొలకలు తెప్పించి ఈ ఉగ్గు అయితే చేసుకుంటే ప్రోటీన్స్ బాగా ఉంటాయి. మొలకలు వచ్చిన దాంట్లో ప్రోటీన్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి. పిల్లలకి ఎదగడానికి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలాగే బియ్యం కూడా నేను కడిగి నానబెట్టుకున్నానండి. ఉగ్గు కోసము బియ్యం కడిగి నానబెట్టుకొని వాటిని పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో వేయించాలి. అట్లా వేయించి మళ్ళీ ఒకసారి కా ఇంకా ఈ మొలకలు ఈ బియ్యం కలిపేటప్పుడు ఒకసారి ఏమైనా ఉందేమో అన్నట్టు చూసి కొన్ని కొన్ని చెరిగా అయితే పోసుకుంటున్నాను.
ఇది అయిపోయిన తర్వాత ఇంకా మా బాబు లెగిసిపోతాడు అనేసి నేనైతే ఇప్పుడు మిక్సీ పట్టనండి. ఇప్పుడు మిక్సీ కనుక నేను మిక్సీ పడితే ఇంకా వాళ్ళు లేచి కూర్చుంటాడు, ఇంకా ఏ పని కానియ్యడు. అందుకోసమని ఈ గిన్నె తీసుకొని ఇప్పుడు ఇది పక్కకు పెట్టి వాళ్ళు లేచినాక మిక్సీ పడతా. ఇప్పుడైతే ఇంకా గిన్నె
ఇప్పుడు గిన్నెలు కడిగేస్తే ఇంకా చేసుకునే పని అయితే అయిపోతుందండి. ఈ పని అయిపోయిన తర్వాత మా బాబు ఈ గిన్నెలు కడిగిన తర్వాత కూడా మా బాబు పడుకొని ఉంటే ఇంకా నేనైతే ఒక బ్లౌజ్ కట్ చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుందాం అనుకుంటున్నా. వీలైతే మీకు బ్లౌజ్ కటింగ్ కూడా వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను.
చిన్నపిల్లలు ఉన్నప్పుడు అసలు పని ఎంత చేసినా అసలు పని అయిపోయినట్టే ఉండదండి. ఎందుకంటే అసలు ఒక పని చేయంగానే వాళ్ళు లేస్తుంటారు, మనం పని చేస్తుంటే వచ్చి కాళ్ళు పట్టుకుంటారు, ఇంకా ఏడుస్తారు. అసలు పని చేసుకోవడం అంటే ఇంకా వాళ్ళు పండుకున్నప్పుడే ఎన్ని పనులు చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత పని చేసుకుంటా నేనైతే మా బాబు పడుకున్నప్పుడు. మా హస్బెండ్ మాత్రం తర్వాత చేసుకుందు తర్వాత చేసుకుందు అంటాడు. సో అంటాడు కానీ మళ్ళీ తర్వాత నాకే ఇబ్బంది. అందుకోసమని నేను మా బాబు పడుకున్నప్పుడే పని అంతా చేసుకుంటా. ఇప్పుడు వాడు పడుకునండి. అసలు నార్మల్గా అయితే మా బాబు ఒక హాఫ్ అన్ అవర్ పండుకుంటాడు, అంతకంటే ఎక్కువ అస్సలు పండుకోడు. ఇంకా లేస్తూనే ఉంటాడు, అసలు బ పడుకోడు. ఇంకా మన ఆడవాళ్ళకైతే ఈ గిన్నెలు అయితే అసలు ఎంత కడిగినా ఈ గిన్నెలు ఒడవవు. ఇదే అందరు ఆడవాళ్ళకి ఈ గిన్నెలు కడగడం అనేది ఒక పెద్ద పని అనుకుంటా అండి నేనైతే. ఎవరికేమో కానీ నాకైతే ఈ గిన్నెలు కడగాలంటే చాలా అసలు చిరాకు వస్తుంటుంది. ఉన్నది ఇద్దరమే కానీ గిన్నెలు మాత్రం అయితేనే ఉంటాయి. అది మళ్ళీ ఏం చేసినామో నార్మల్ వంటలే చేసుకుంటాము, అయినా కానీ గిన్నెలు మాత్రం సింకు అయితేనే ఉంటాయి. ఈ సింకు ఖాళీగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకోసమని ఇంకా గిన్నెలు అయితే కడిగి పెట్టుకోవాలి. గిన్నెలు కడిగి ఇంకా మా బాబు లేవకపోతే ఇంకా ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవాలండి. ఎన్ని పనులు చేసుకున్నా కానీ అసలు ఒడవనే ఒడవదు ఇంటి దగ్గర ఉంటే మనకి అట్లుంటుంది. అందరూ అనుకుంటారు ఆడవాళ్ళు భర్త ఆఫీస్కి వెళ్ళిన భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పిల్లలను స్కూల్కి పంపించిన తర్వాత వాళ్ళకి ఇంట్లో ఏం పని ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఒక్క నిమిషం కూడా తీరిక ఉండదండి మనకి. అసలు పని అదో ఇదో చేసుకుంటూనే ఉంటాము.
అయినా కానీ ఇంటి దగ్గర ఉంటుంది, ఇంటి దగ్గర ఉంటుంది, ఏం చేస్తుంది అంటే ఇంటి దగ్గర ఉంటుంది, హౌస్ వైఫ్ అని చెప్తారు. కానీ హౌస్ వైఫ్ ఏమన్నా తక్కువనా అండి? ఇంటి దగ్గర పనులు చేయడం అంటే అస్సలు ఈజీ టాస్క్ అయితే కాదు. మీ మరి మీరేమంటారో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు గిన్నెలు అయితే నీళ్ళు కారిన తర్వాత తుడిచి పెట్టుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.